Yeah, good morning guys. Last classes like P two P, O two C, asset account సంబంధించిన ఓవర్వ్యూ కాన్ఫిగరేషన్ క్లియర్గా డిస్కషన్ చేసాం. టుడే మనం controlling ఎంటర్ అవుతున్నాం. Controlling అంటే ఏంటి? ఈ controlling అనేది మనం ఎప్పుడు ఎలా ఏ సిచ్యువేషన్లో ఉపయోగిస్తాం? Controlling అనేది మనకి ఎస్ఏపిలో ఎలాంటి రోల్ మెయింటైన్ చేస్తుంది అనేది కూడా మనం క్లియర్గా టుడే క్లాస్లో డిస్కషన్ చేద్దాం. ఓకే, సో మనకి ఎఫ్ఐ అనేది చాలా ఇంపార్టెంట్. సిఓ కంపల్సరీ కన్సల్టెంట్ ఉంటారు కంపెనీలో, బట్ మినిమం అన్న మనం తెలుసుకో ఉండాలి క్లియర్గా. ఓకే, అసలు controlling అంటే ఏంటి అని చూసుకుంటే, like it is the another important S A P module offered to an organization. It supports coordination, monitoring and optimization of all the processes in an organization. The main purpose of S A P controlling module is planning. Objective of controlling is to manage the cost and revenue in the organization. Controlling is a highest hierarchy of C O. ఎస్ఏపిలో ఎఫ్ఐసిఓలో కంపెనీ కోడ్ అనేది ఎంత ఇంపార్టెంటో ఇక్కడ కూడా controlling మనకి సిఓ అనేది అంతే ఇంపార్టెంట్ రోల్ మెయింటైన్ చేస్తుంది. సిఓ క్రియేట్ చేయకుండా మనం ఏ వర్క్ చేయలేం. ఓకేనా? అది ఎలా అనేది కూడా మనం చూస్తాం. ఓకే, దీంట్లో మెయిన్ స్టెప్స్ వచ్చేసి మెయింటైన్ controlling ఏరియా ఓకే కేపీలో మనం క్రియేషన్ చేస్తాం. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఈ controlling ఏరియా క్రియేట్ చేయకపోతే అసలు controlling ఎలాంటి ట్రాన్సాక్షన్స్ మనం పోస్ట్ చేయలేం. Assign company code to controlling area, activate components in controlling area, maintain number ranges for controlling documents K A N K. Yeah, so ఇక్కడ ఎఫ్ఐకి సిఓకి డిఫరెన్స్ తెలియాలి. ఎఫ్ఐకి సిఓకి డిఫరెన్స్. ఎఫ్ఐ వచ్చేసి మనం చూస్తే it is a financial accounting to view the profit and loss balance sheet. F I represents external reporting, follows for GAAP or statutory regulations. F I అనేది మనకి టోటల్గా ఇది ఒక బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా, దాని యొక్క బ్యాలెన్స్ షీట్ అనేది కూడా ప్రపంచానికి ఎక్స్టర్నల్ రిపోర్టింగ్ షో చేస్తుంది. ఎందుకంటే ఒక బిజినెస్లో ఒక ఎంప్లాయర్ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఆ కంపెనీ లాస్ట్ ఇయర్కి ప్రజెంట్ ఇయర్కి ఎంత ప్రాఫిట్లో ఉందా ఎంత లాస్లో ఉందనేది తెలియాలి.
అలా తెలిసినప్పుడే మనకి సబ్జెక్ట్ అనేది ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చేస్తారు. అదే తెలియకపోతే చేయలేరు. కాబట్టి ఇది చాలా important. So it is a financial accounting to view the profit and loss and balance sheet. F I represents external reporting. ఇప్పుడు నేను మీ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే నీ కంపెనీ ప్రాఫిట్ అండ్ లాస్ అనేది నేను చూడాలి కదా. చూడకుండా నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తానా? చేస్తే లాస్ అవుతాను కదా. అలాగే ఏదైనా ఒక కంపెనీలో మనం డబ్బులు పెట్టాలి అంటే ఫస్ట్ కంపల్సరీగా ఆ కంపెనీ యొక్క ప్రాఫిట్ అండ్ లాస్ అనేది మనం చూస్తాం. అక్కడ ఏమైనా గ్యాప్స్ ఉన్నాయా, ట్యాక్సెస్ ఏమైనా పెండింగ్లో ఉన్నాయా, కడుతున్నారా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేస్తాం. ఇది ఎఫ్ఐ షో చేస్తుంది. Controlling ఏం చేస్తుంది? బిజినెస్లో ఒక ప్రోడక్ట్ను తయారు చేయాలనుకున్నప్పుడు ఎక్స్ట్రా ఖర్చులు లేకుండా ఒక ప్రోడక్ట్ తయారు చేయడానికి ఎంత బడ్జెట్ అవుతుంది, ఆ బడ్జెట్ లోపలే దాన్ని కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేయకపోతే సో ఎక్స్ట్రా పడకూడదు, అలా అని తక్కువ రాకూడదు. కరెక్ట్గానే మంచి క్వాలిటీతో క్వాంటిటీతో ప్రోడక్ట్ని తయారు చేయాలి. C O is the decision making or analysis. How to reduce the cost. ఇక్కడ టోటల్గా డెసిషన్స్ అన్ని కూడా ఇంటర్నల్గానే ఉంటాయి. ఇంటర్నల్ రిపోర్టింగ్ అంటాం దీన్ని, మేనేజ్మెంట్ అకౌంటింగ్ కూడా అని పిలుస్తారు. ఇక్కడ ఎలాంటి స్టాండర్డ్స్, ఎలాంటి గ్యాప్స్ ఉండవు, అంతా కూడా వాళ్ళ చేతిలోనే, వాళ్ళ ఆలోచనలోనే బిజినెస్ అనేది నడుస్తుంది. Follows own standards like best business practices అని మనం చెప్తాం. Okay, next what is the cost of product and types of costing sheet. దీంట్లో డైరెక్ట్ కాస్ట్ ఉంటుంది, ఇండైరెక్ట్ కాస్ట్ ఉంటుంది. డైరెక్ట్ కాస్ట్ అంటే it involves in production. దీన్ని ప్రైమ్ కాస్ట్ అని కూడా పిలుస్తాం. ఓకే, దీన్ని మనం ప్రైమ్ కాస్ట్ అని కూడా పిలుస్తాం. ఇది డైరెక్ట్ గా ప్రొడక్షన్ లో ఇన్వాల్వ్ అవుతుంది. ఇది డైరెక్ట్ గా ప్రొడక్షన్ లో ఇన్వాల్వ్ అనేది అవుతుంది. మనం ఎలా చెప్పొచ్చు అంటే లైక్ ఇప్పుడు ఒక ప్రోడక్ట్ ఒక ఫ్యాక్టరీలో తయారవుతున్నప్పుడు, ఒక ప్రోడక్ట్ ఒక ఫ్యాక్టరీలో తయారవుతూ ఉన్నప్పుడు సో కంపల్సరీగా మనకు మెటీరియల్ కావాలి, అక్కడ పనిచేయడానికి లేబర్ కావాలి. ఆ ప్రోడక్ట్ తయారు చేసేటప్పుడు జరిగే కొన్ని ఎక్స్పెన్సెస్ అనేది ఉంటాయి. అవి ఆన్ the spot జరుగుతూ ఉంటాయి, లేట్ లేకుండా. నెల నెల తర్వాత ఇచ్చేటి కాదు అవి. ఇప్పుడు ఇమీడియట్ గా కావాలనుకుంటే ఇమీడియట్ గా డైరెక్ట్ గా కొనాల్సిందే. సో కాబట్టి వాటిని డైరెక్ట్ కాస్ట్ అంటాం. ఇండైరెక్ట్ కాస్ట్, ఇండైరెక్ట్ కాస్ట్ అంటే ఇండైరెక్ట్ కాస్ట్ అంటే ఏంటి? It's not involved in production. ఇది ప్రొడక్షన్లో ఇన్వాల్వ్ అవ్వదు. ప్రోడక్ట్ అనేది ఒక ఫ్యాక్టరీలో తయారు చేసిన తర్వాత అది ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్లోకి రీచ్ అవ్వాలంటే ముగ్గురు నలుగురు చేతులు మారాలి.
హైదరాబాద్లో ప్రోడక్ట్ తయారైంది, అది కడపకు రావాలి, లేదు నెల్లూరుకు రావాలి, లేదు వైజాగ్కు రావాలి, లేదు వరంగల్కు రావాలి. అది రావాలంటే డైరెక్ట్గా రాదు కదా, మధ్యలో డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు, హోల్సేలర్స్ ఉంటారు, రీటైలర్స్ ఉంటారు, ఇంతమంది చేతులు మారి అది వస్తుంది. It is cost, indirect cost. It's not involved in production or overheads అని కూడా పిలుస్తాం. Indirect material, indirect labour, indirect expenses. Work cost and factory cost అంటే ఏంటంటే direct cost plus indirect cost అంటే వర్క్ కాస్ట్ లేదా ఫ్యాక్టరీ కాస్ట్ అంటారు. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్స్ అంటే ఏంటి? Work cost plus administration cost. ఇంకా బిజినెస్ నాక కంపల్సరీగా బిజినెస్లో అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన ఎక్స్పెన్సెస్ జరుగుతూ ఉంటాయి. పిన్స్ అని, పేపర్స్ అని, జిరాక్సెస్ అని, ఓకే, తర్వాత అడ్మినిస్ట్రేషన్ అవసరమయ్యే స్టేషనరీ కానీ, ఇవన్నీ కూడా ఎక్స్పెన్సెస్ అనేది జరుగుతూ ఉంటాయి. కాస్ట్ ఆఫ్ గూడ్స్ సోల్డ్ అంటే cost of production plus selling distribution. ఒక ప్రోడక్ట్ మార్కెట్లో సేల్ చేసేటప్పుడు జరిగే కొన్ని ఎక్స్పెన్సెస్, వాటి సెల్లింగ్ డిస్ట్రిబ్యూషన్ అంటారు. Selling price per unit, cost of goods sold plus profit, ఈ రెండు కలిపితే సెల్లింగ్ ప్రైస్ పర్ యూనిట్ అని చెప్తాం. ఓకే, సిఓలో మనకి S A P C O depends on three factors మీద డిపెండ్ అవుతుంది. త్రీ ఫ్యాక్టర్స్ మీద ఇది డిపెండ్ అవుతుంది అనమాట. ఒకటి బడ్జెట్ ప్లానింగ్, యాక్చువల్ వేరియన్స్. ఇక్కడ మీరు చూస్తే ఫస్ట్ బడ్జెట్స్ అండి. బడ్జెట్స్ అనేది important. It is estimated value through one year. ఇప్పుడు ఒక బడ్జెట్ అంటే ఇప్పుడు సినిమా తీయాలనుకుంటున్నారు, ఒకవేళ హండ్రెడ్ క్రోర్స్ అనుకున్నారు. సో హండ్రెడ్ క్రోర్స్ కంటే ఎక్కువ అవ్వకూడదు, హండ్రెడ్ క్రోర్స్ కంటే తక్కువ అవ్వకూడదు. ఆ బడ్జెట్ లోపలే సినిమా తీయాలి. అలాగే ఇక్కడ కూడా ఒక ప్రోడక్ట్ తయారు చేయాలి అనుకుంటే ఒక వన్ క్రోర్ అనుకున్నప్పుడు వన్ క్రోర్ కంటే తక్కువ అవ్వకూడదు, వన్ క్రోర్ కంటే ఎక్కువ అవ్వకూడదు. సో ఎక్కడ కూడా బడ్జెట్ని అండర్ ఎస్టిమేట్ చేయకూడదు, బడ్జెట్ని అండర్ ఎస్టిమేట్ అనేది చేయకూడదు. అదేవిధంగా ఎక్కడ కూడా డిఫరెన్స్ అనేది, వేరియన్స్ అనేది కూడా కనిపించకూడదు. Difference between budget and actuals, price variance, quantity variance. అంటే టెన్ రూపీస్ అనుకున్నాం, ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అవ్వకూడదు. ఆ ప్రోడక్ట్కు కావాల్సిన raw material, employee salaries, rents అవన్నీ కరెక్ట్గా ఎస్టిమేషన్ వేసుకొని ఒక బడ్జెట్తో నువ్వు ప్రోడక్ట్ అనేది తయారు చేయాలి. అలా బడ్జెట్ ఒక ప్లానింగ్ అనేది లేకుండా చేసావంటే నీకు నెక్స్ట్ టైం ప్రాజెక్ట్స్ అనేది ఇవ్వరు.
C O modules, cost element accounting, cost center accounting, profit center accounting, product costing, COPA, internal orders. So ఇది టోటల్ సబ్జెక్ట్ అనమాట. ఇది నేర్చుకోవాలంటే చాలా టైం టేకింగ్ పడుతుంది. మనకి రివల్ అవసరమయ్యే కంటెంట్ మాత్రం మనం నేర్చుకుంటాం. First three topics. First one, cost elements అంటే ఏంటి అసలు? Cost element accounting is cost carrier which carries the cost from S A P F I to S A P C O. It provides with an overview of the costs and revenues that occur in an organization. It provides with an overview of the costs and revenues that occur in an organization. F I to C O కి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. నువ్వు ఎఫ్ఎస్ డబల్ జీరోలో ఏవైతే జిఎల్స్ క్రియేషన్ చేసావో అదే నెంబరు సిఓకి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. ఎలా అనేది మనం చూస్తాం. టైప్స్ ఆఫ్ కాస్ట్ ఎలిమెంట్స్ రెండు రకాలు, primary cost element, secondary cost element. Primary cost element అంటే it carries the cost from F I to C O. ఇది ఎఫ్ఐ టు సిఓకి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. The G L account must first to be created is in S A P F I. The same G L number must be used for the cost element. అదే నెంబర్తోనే మళ్ళీ క్రియేషన్ చేస్తాం. Secondary cost element, it carries the cost from C O to C O. It is used for internal allocation activities. No relation to G L accounts in S A P F I C O. ఇది ఎఫ్ఐకి సిఓకి లింక్ లాగా ఉండదు, సిఓ టు సిఓకి మాత్రమే రిలేషన్ ఉంటుంది. ఇది సెకండరీ కాస్ట్ ఎలిమెంట్ అని చెప్తాం. Introduction of cost element accounting, types of cost elements, creation of cost elements. So example చూడండి, జిఎల్ కాస్ట్ ఎలిమెంట్స్. సో ఇప్పుడు expenses, incomes, rent expense, salary, commission expense, sales, discount received, interest received, incomes. ఇవే ఫైనాన్షియల్ అకౌంటింగ్ ఏవైతే ఉన్నాయో వాటిని controlling లో కూడా అదే నెంబర్తోనే మళ్ళీ మనం క్రియేషన్ చేసుకుంటాం. Rent, salary, commission, sales, discount received, interest received, అది కూడా ఎలా అనేది మనం చూస్తాం. Controlling స్టెప్స్ వచ్చేసి configuration steps, controlling area O K K P, number ranges for controlling documents K A N K, maintain versions O K E Q, cost element account O K B two, creation of primary and secondary cost K A zero one F S double zero, create batch input session O K B three, execute batch input session S M thirty five, cost element report K A twenty three. ఇవి కాన్ఫిగరేషన్ స్టెప్స్. ఓకే, ఇవి చేద్దాం. ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను.
Okay K P. Okay, ఇక్కడ న్యూ కంపెనీ కోడ్ ఫాస్ట్ కదా మంది వన్ ఆటోమేటిక్గా తీసుకుంటానే మీరు కంపెనీ నేమ్. సో తర్వాత ఇక్కడ chart of accounts, fiscal year variant, currency type, currency I N R, ఇవి డిఫాల్ట్గా వచ్చేస్తాయి. మనం ఏం ఇక్కడ controlling area same as company code, cross company code and cost company code. ఇక్కడ సేమ్ కంపెనీ కోడ్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ controlling ఏరియా స్టాండర్డ్ హైరార్సీ ఇక్కడ మనం ఓన్గా క్రియేషన్ చేసుకోవాలి. ఇప్పుడు C C S H controlling area standard hierarchy at the rate మనం ఇక్కడ మన కంపెనీ అనేది ఫాస్ట్ ఫాస్ట్ మనం ఇలా మనం ఓన్గా ఒకటి క్రియేషన్ చేసుకోవాలి స్టాండర్డ్ హైరార్సీ. ఇది ఎక్కువగా ఎస్ఏకి ఉపయోగిస్తాం, జిఎల్స్కి, జిఎల్ అకౌంట్ డాక్యుమెంట్. ఈ విధంగా సెటప్ చేసుకోవాలి. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఈ టెన్ అనేది ప్రీ డిఫైన్డ్గా ఉంటుంది మనకి ఎస్ఏపిలో, కంపెనీ కోడ్ కరెన్సీ అనమాట, ప్రీ డిఫైన్డ్గా ఇచ్చేస్తారు. ఎస్. సో తర్వాత assignment of company code, entries fast track one, save, మళ్ళీ activate components, new entries, fiscal year five present finance year మాది ట్వంటీ ట్వంటీ ఫైవ్ కదా. Cost centers, component activity active, order management, component active, profit center కూడా లింక్ అవుతుంది. So cost center wise, profit center wise, controlling area wise కూడా మనం సెటప్ చేస్తున్నాం. ఎంటర్, సేవ్ చేయాలి. అక్కడికి controlling ఏరియా సక్సెస్ఫుల్గా క్రియేషన్ చేస్తాం. నెక్స్ట్ కేఏఎన్కే.
Groups ఇక్కడ C O I N, C O through posting from F I. Okay, create. One ten thousand save. Numbering setup తీసుకుంటాం. బ్యాక్ సిఓఎన్ ఎలిమెంట్ గ్రూప్, ఇవన్నీ టీ కోడ్స్ అనమాట. టేబుల్స్లో మనం చూస్తాం. వన్ ఆ పైన ఉన్న సిఓ సిఓఐఎన్ ఏదైతే ఉంటుందో అది లాస్ట్కి వచ్చేస్తుంది. C O N controlling area for first one, first track one, C O through postings from F I. ఒకసారి సేవ్ చేయాలి. Okay, next okay E Q S N okay E Q. బడ్జెట్లో కానీ వేరియన్స్ కానీ ఓకే ఇవేమి డిఫరెన్సెస్ రాకూడదు. ఫస్ట్ సెలెక్ట్ చేసి settings for each fiscal year, first track one. So version locked, integrated planning, తర్వాత copying allow. Integrated planning select చేసుకోండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆల్రెడీ వచ్చింది. సేవ్ చేయండి. ఎల్పి జీరో వన్ ఇది నో. జస్ట్ షెడ్యూల్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ చూడొచ్చు, ఎగ్జిక్యూట్ చేసి what is what అనేసి వేరియన్స్ కానీ అవన్నీ కూడా present no. Okay E Q.
ఇది సేవ్ అయిపోయింది కదా, బ్యాక్ వచ్చేయండి. తర్వాత ఇది సెలెక్ట్ చేసుకుని settings for profit center accounting, new entries twenty twenty five exact rate, ex rate time. MM అనేది ప్రీ డిఫైన్డ్గా ఉంటుంది. Standard rate at average rate, line items రిమైనింగ్తో no need, online transfer, save. ఎక్కడ కూడా వేరియన్స్ కానీ అవేమి కనిపించకూడదు అనమాట. ప్లాన్లో కానీ యాక్చువల్లో కానీ వేరియన్స్ అనేది ఏం డిఫరెన్స్ ఉండకూడదని ఈ సెటప్ చేసుకున్నాం twenty twenty five. Next okay B two chart of accounts, new entries. నువ్వు ఎఫ్ఎస్ డబల్ జీరో చేసావు కదా, ఆ జిఎల్స్ అనేవి ఇక్కడికి వస్తాయి. వాటికి కేటగిరీస్ అనేది నువ్వు సెటప్ చేసుకోవాలి. ఫస్ట్ ఎక్స్పెన్సెస్ సెటప్ చేద్దాం. ఎక్స్పెన్సెస్కి కేటగిరీ ఏముంది? Like primary cost and cost reducing revenues ఉంది, అది సెలెక్ట్ చేయాలి. Next incomes, interest received, starting number ending number తీసుకోవాలి. రెవెన్యూస్ సేవ్ చేయాలి.
Next F S double zero slash N F S double zero. Expenses incomes మనకి ఇంపార్టెంట్. రెండు సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ ఎడిట్ కాస్ట్ ఎలిమెంట్, ఇక్కడ four double zero double zero one ఇవి ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ మనం చూస్తాం. Edit cost element, same number finance layer ఇవ్వాలి. ఇది వచ్చేసి ఇంకా నైన్ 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 ఫైనాన్స్ లేయర్ ఇవ్వచ్చు, ఇంకా అంతకు మించి ఎంత నెంబర్ అని ఇవ్వచ్చు. మాస్టర్ డేటా చూసారా, అక్కడ రెంట్ ఏదైతే ఉందో అది యాజ్ it is వచ్చేస్తుంది. కేటగిరీ ఇప్పుడు ఉందో ప్రీవియస్ కాన్ఫిగరేషన్లో మనం సెటప్ చేసాం కదా వన్ లెవెన్ అనేసి, అవి వీడికి వస్తాయి. ఈ indicators, default account assignment, history ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సేవ్ చేయాలి. చూడండి ఇక్కడ cost element has been created అంటే ఎఫ్ఐ టు సిఓకి మనం సెటప్ చేస్తున్నాం, క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నాం. ఈ విధంగా క్యారీ ఫార్వర్డ్ చేయాలి. సో తర్వాత next incomes, edit cost element, ఇంకా ఇన్కమ్ కదా లెవెన్ తీసుకోవాలి, రెవెన్యూస్.
ఈ విధంగా క్యారీ ఫార్వర్డ్ చేస్తాం. Next okay B three execute. మీరు ఏవైతే చేశారో అవన్నీ ఈ ప్లేస్లో చూడొచ్చు. Expenses, incomes. Next S M thirty five. ఇప్పుడు నువ్వు ఏదైతే చేసి ఉంటావో అది ఇక్కడ షో చేస్తుంది. సెలెక్షన్ చేసుకొని థర్టీన్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి. ఓకే, దాన్ని ప్రాసెస్ చేయాలి. Background. So one session transfer to background processing. అదే ప్రాసెసింగ్ అనేది బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది. తర్వాత K A twenty three all cost elements execute. నువ్వు ఏవైతే చేసి ఉంటావో అవి ఇక్కడ షో చేస్తాయి. controlling ఏరియాలో సింక్ అవుతుంది. సో ఇలా ఇది మా controlling ఏరియా క్రియేషన్ చేసుకోవాలి. controlling ఏరియా క్రియేషన్ చేసుకున్న తర్వాత వాటికి కాస్ట్ ఎలిమెంట్స్ని సెటప్ చేసుకోవాలి. కాస్ట్ ఎలిమెంట్స్ని సెటప్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ కాస్ట్ సెంటర్స్ ఏ విధంగా చేయాలి, తర్వాత ఎంట్రీస్ ఎలా పోస్ట్ చేయాలనేది టుమారో క్లాస్లో మనం డిస్కస్ చేస్తాం. Okay, so yeah any doubts మా? క్లియరా? Cost controlling area and cost elements.